అందరికీ నమస్కారం. ఈరోజు మన డీజీపీ ఆఫీస్లో గౌరవ డీజీపీ గారు, నూతనంగా నియమితమైన గౌరవ డీజీపీ గారు తిరుమలరావు గారు, అదేవిధంగా మిగతా పోలీస్ అఫీషియల్స్ అందరితో కూడా ఈరోజు ఒక మీటింగ్కి కూర్చోవడం జరిగింది. అయితే ఈ మీటింగ్కి ఉన్న ప్రాధాన్యత కానీ, ఈ మీటింగ్లో ఉన్న విషయాలు కానీ పత్రికాముఖంగా ప్రజలందరికీ కూడా తెలియజెప్పాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు పత్రికా సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇక్కడ మాట్లాడే ముందు నేనేం మాట్లాడినా పొలిటికలైజ్ అని మాత్రం అనుకోవద్దు. కొన్ని కొన్ని వాస్తవాలు అవతల వాళ్ళకి జీర్ణించుకోవడానికి ఇబ్బందిగా అనిపించిన వాస్తవం ఎప్పటికైనా వాస్తవమే. నేను సుమారుగా హోమ్ మినిస్టర్గా బాధ్యతలు తీసుకొని ట్వెల్త్ తర్వాత ఫోర్టీన్త్ నాకు వచ్చింది, అనౌన్స్ చేశారు home minister అని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంటే హార్డ్లీ ట్వెల్వ్ డేస్. ఈ ట్వెల్వ్ డేస్ నేను అబ్జర్వ్ చేసింది కానీ, నా వరకు వచ్చిన సిచ్యువేషన్స్ కానీ, నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ కానీ చూస్తే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా పోలీసు వ్యవస్థ కంప్లీట్గా నిర్లక్ష్యం వహించబడింది. కంప్లీట్గా ఏ రోజైనా పోలీసు వాళ్ళ వాళ్ళని మనం కాపలా పెట్టుకోవడానికో లేకపోతే వాళ్ళ చేత పని చేయించుకోవడానికో చూసుకున్నాం తప్పించి పోలీస్ డిపార్ట్మెంట్కి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కావాల్సిన ఇమ్యూనిటీస్ మనం ఇస్తున్నామా లేదా, పోలీస్ డిపార్ట్మెంట్ వెల్ఫేర్ మనం చూస్తున్నామా లేదా, అసలు పోలీస్ డిపార్ట్మెంట్కి ఏం కావాలి అని ఏ ఒక్క రోజైనా ఎవరైనా కూర్చొని మాట్లాడే సందర్భం వచ్చి ఉండుంటే ఈ రోజు మా ఎదురుగా ఇన్ని సమస్యలు ఉండేవి కాదేమో అనిపిస్తుంది. ఈ రోజు ఇప్పుడే మనందరం కూడా మేమందరం కూడా డీసీపీ గారు అందరం కలిసి కూర్చునేటప్పుడు కొన్ని ఆసక్తికరమైన విషయాలు అనమాట. ఈ రోజుకి నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఈ రోజుకి కూడా మనకి పోలీస్ అకాడమీ లేదు, గ్రేహౌండ్స్ అకాడమీ లేదు. గ్రేహౌండ్స్ అకాడమీకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు వచ్చినా కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో కన్స్ట్రక్షన్ చేయకపోవటం వల్ల ఇప్పటికీ కూడా ఎన్హాన్స్మెంట్ కి ఫైల్ వెళ్ళింది తప్ప ఈ రోజుకి గ్రేహౌండ్స్ ఒక అకాడమీ కూడా మనం చేసుకోలేకపోయామంటే ఎంత దుర్భరమైన పరిస్థితిలో ఉన్నాం. అది పక్కన పెట్టండి. ఈవెన్ పోలీస్ అకాడమీ ఇంతకు ముందు మన హైదరాబాద్ లో కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ లో హైదరాబాద్ లో ఉన్న పోలీస్ అకాడమీకి చాలా మంచి పేరు. అది ఎంత మంచి పేరు అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ వాళ్ళు అక్కడికి వచ్చి చూసి మోడల్ గా అక్కడికి వేరే రాష్ట్రం తీసుకెళ్లే పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజు పోలీస్ అకాడమీకి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ వచ్చినా కూడా స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఇనిషియేషన్ తీసుకోకపోవడం వల్ల ఈ రోజుకి కూడా ఒక అకాడమీ మనం పెట్టుకోలేకపోయాం. ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఈ రోజు గాంజా కానీ విచ్చలవిడితనం విపరీతంగా పెరిగిపోయింది. నేషనల్ క్రైమ్ రిపోర్ట్స్ నేను కూడా వీళ్ళు అడిగాను, డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగాను, national crime reports last three years నాకు కావాలి. ఎందుకంటే నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ప్రకారం ఉమెన్ మిస్సింగ్ కేసులు కానీ, అదేవిధంగా గాంజాయి కేసులు కానీ, రోడ్ యాక్సిడెంట్స్ విషయంలో కానీ, ఉమెన్ అట్రాసిటీస్ కానీ ఇవన్నీ చూసుకుంటే మనకి టాప్ త్రీలోనో ఫోర్లోనో మనం ఉండే పరిస్థితి ఉండేది. సో అటువంటి సిచ్యువేషన్ నుంచి ఒక మార్పు అనేది క్రియేట్ తీసుకురావాలి తీసుకురావాలి కాబట్టి మనం ఏం చేయాలని ఒక ఉద్దేశంతో ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయడానికి అట్ the same time ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్కి కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత ఈ రోజుకి సొంత మన భవనాలు లేవు, ఎస్పీ ఆఫీసెస్ లేవు, వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఈ రోజుకి లేదు. మీరు నమ్ముతారా, విశాఖపట్నంలో ఆరిలోవా పోలీస్ స్టేషన్ ఈ రోజుకి కూడా రేకుల షెడ్ కింద, చెట్ల కింద నడుస్తుంది. అంటే ఎందుకు ఈ ప్రో ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? అంటే ఎందుకు ఇంత మనం ఫైనాన్షియల్గా ఇంత ఎందుకు డిఫిషియెంట్లో ఉండాల్సి వచ్చింది? ఒకసారి మనందరం కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. Central government sixty percent fund ఇస్తే, మ్యాచింగ్ గ్రాంట్ కింద state government forty percent fund ఇస్తే వీళ్ళకి సుమారుగా సంవత్సరానికి యాభై కోట్లు అంటే ఐదు సంవత్సరాలకి డిపార్ట్మెంట్కి రెండు వందల యాభై కోట్ల రూపాయలు రావాల్సి ఉంది. అంటే రెండు వందల యాభై కోట్ల రూపాయలు అంటే తక్కువ కాదు కదా. ఈరోజు ఒక కానిస్టేబుల్ కి ఒక లేదంటే ఒక హోంగార్డ్ కి మినిమం వాళ్ళకి ఫెసిలిటీస్ కల్పించలేకపోతున్నాం, రోడ్డు మీద నుంచోబెడుతున్నాం, కాపలా పెడుతున్నాం, వాళ్ళు బందోబస్తు పెడుతున్నాం. కనీసం వాళ్ళకి వెళ్ళి వాళ్ళకి మినిమం ఈవెన్ ఉమెన్ పోలీసులకి కూడా కనీసం మనం మినిమం వాళ్ళకి కమ్యూనిటీస్ కల్పించలేకపోతున్నాం. మరి రెండు వందల యాభై కోట్లు ఈరోజు ఏమై ఎవరు తిన్నది, ఎందుకు రాలేకపోయింది ఈ రోజు వరకు? అంటే నేను ఏంటంటే పాత గవర్నమెంట్ నేను పిన్ పాయింట్ చేయడం కాదు, చేసుంటే ఈ ప్రాబ్లమ్స్ వచ్చి ఉండేవి కాదు, చెయ్యలేదు కాబట్టి మళ్ళీ మేము జీరో నుంచి మేము మొదలు పెట్టాలి. జీరో నుంచి మొదలు పెట్టాలనుకునేటప్పుడు మాకు కూడా కొంచెం టైం పడుతుంది. అట్ the same time మనందరికీ కూడా పోలీస్ వెహికల్స్ గురించి కూడా మాట్లాడుకోవాలి. నాకు చాలా మంది మంత్రులు నాకు ఫోన్ చేస్తున్నారు, అమ్మా ఎస్కాట్ వెహికల్ పరిగెట్టట్లేదమ్మా అని. మొన్న ఎవరో మాట చెప్తున్నారు, ఎస్కాట్ వెహికల్ కనుక ముందు వెళ్తే వెనకాతల పాసింజర్స్ కూడా తిట్టుకుంటారు, ఎందుకంటే పొగ అంత నల్లగా వస్తుందంట. ఏంటి వాటి పరిస్థితి ఏంటి అని అడిగా ఇప్పుడే డిపార్ట్మెంట్ వాళ్ళు. అడిగితే మేడం అవి రెండు వేల పద్నాలుగులో పదిహేనులో ఇచ్చినవండి, ఈ రోజు వరకు వాటి మెయింటెనెన్స్ లేదు, ఈ రోజు వరకు కొత్త వెహికల్స్ లేవు. అంటే వెహికల్స్ మినిమం అది. ఇంకా ఆశ్చర్యకరమైన సంఘటన చెప్పనా, ప్రతి పోలీస్ స్టేషన్కి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మినిమం వాళ్ళ వాళ్ళకి స్టేషనరీ ఖర్చుల కింద మెయింటెనెన్స్ కి ఎయిట్ థౌసండ్ రూపీస్ ఇచ్చేవాళ్ళు. ఆ ఎనిమిది వేల రూపాయలు కూడా లేదు మన లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో. మన పోలీసులు తిట్టుకొని ఏం లాభం చెప్పండి? ఆ ఎనిమిది వేల రూపాయలు అంటే ఈవెన్ పేపర్ పెన్ ఖర్చు కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేయలేదు అంటే ఎయిట్ థౌసండ్ రూపీస్ కూడా గవర్నమెంట్ ఆల్రెడీ ఇచ్చింది. రెండు వేల పద్నాలుగులోనే ఇవన్నీ కూడా శాంక్షన్ అయిన పరిస్థితి. ఆ ఇచ్చిన డబ్బులు కూడా వీళ్ళ చేతుల్లోకి వెళ్ళలేదు. మీకు తెలుసా, పక్క తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క పోలీస్ స్టేషన్ కి సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ వెళ్తుంది.